సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని, సర్వమత సామరస్యాన్ని, ప్రపంచంలోని ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన ఓ విశ్వమతాన్ని రూపొందించగలిగిన ఒక మహామహుడు ఉదయించాడు. కొన్ని సంవత్సరాల పాటు ఆయన పాదసేవ చేసుకునే మహద్భాగ్యం నాకు లభించింది. కలకత్తా విశ్వవిద్యాలయంలోని ప్రతిభావంతులైన పట్టభద్రులందరూ ఈ మహా వ్యక్తిలోని అత్యధిక మేధా సంపత్తిని గుర్తించారు. ఆయన మన ఊహకందని ఒక మహామనిషి. ఆ మహామహుడే శ్రీరామకృష్ణ పరమహంస. నా జీవితంలో చాలామందిని ప్రశ్నించిన విధంగానే శ్రీరామకృష్ణులను కూడా, స్వామి, మీరు భగవంతుణ్ణి చూశారా అని నేను ప్రశ్నించాను. నేను నిన్ను ఏ విధంగా చూస్తున్నానో అంతకంటే స్పష్టంగా భగవంతుని చూడగలుగుతున్నాను అని ఆయన నాకు సమాధానం ఇచ్చారు. ఆ జవాబుతో నేను ఎంతో ప్రభావితుడయ్యాను. మొట్టమొదటిసారిగా నేను భగవంతుణ్ణి చూశాను అని నిస్సంకోచంగా ప్రకటించగలిగిన వ్యక్తిని కలుసుకోగలిగాను. అప్పటి నుండి నేను ప్రతిరోజు ఆయన వద్దకు వెళ్ళడం ఆరంభించాను. నేను ఆ మహనీయుని దర్శించిన మరుక్షణం నుండి నాలోని సంశయపు నీడలన్నీ పటాపంచలయ్యాయి.